ఈశ్వరుడి గుడి మంగళగిరి శ్మశానంలో ఉంది. దాన్ని ప్రతిష్ఠించింది రుక్మాంగదరావు అనేటువంటి ఒక దరిద్రుడు.
ఆయన వచ్చిన తర్వాత
ఏనండి పూర్తిగా ఓ దరిద్రుడు. ఆ రుక్మాంగదరావు అనేవాడు తెలంగాణలో కూడా
అవును,
మాందీశ్వరుడు అని ప్రతిష్ఠించాడు.
యాదగిరి గుట్ట దగ్గర.
అక్కడ ఆయన ఎవరు? శ్రీ బోధానంద.
బోధానంద, అవును.
నేను మీకు చిన్న స్టోరీ చెప్తా. ఈ రుక్మాంగదరావుతో నేను ఫోన్లో మాట్లాడా. ఏం మాట్లాడాను అనేటువంటి తర్వాత తెలుస్తుంది మీకు. కమింగ్ టు మాందీశ్వర టెంపుల్. అసలు ఈ మాందీశ్వరుడు ఎవడు?
ప్రేతగ్రహం.
ప్రేతము అంటే ఏంటి?
దెయ్యం.
దెయ్యానికి గుడికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది మీరు?
మంచి దెయ్యం అంటే పూర్వీకులు ప్రేతాత్మలు ఉంటాయి కదా, వాళ్ళని.
పూర్వీకులు ప్రేతాత్మలు ఏంటండి? ఎవరు తెచ్చినా ప్రేతాత్మగానే మారతాడు.
పితృదేవతలు.
కొంతమంది ఆత్మలుగా మారతారు, ప్రేతాత్మగా మారతారు, రకరకాలుగా మారతారు. ప్రేతాత్మకి దెయ్యం అని మీరే చెప్పారు. దెయ్యం దగ్గరికి వెళ్ళి పూజ చేయటం ఏంటి అనేది నా పాయింట్. అసలు ఈ మాందీశ్వరుడు ఎవడు?
శనీశ్వరుడు కొడుకు.
శనీశ్వరుడి కొడుకు. శనీశ్వరుడు ఎవడు?
సూర్యుడి కొడుకు.
నవగ్రహాల్లో ఒకడు.
అవును.
అంత దూరం వద్దులే, మనకి దగ్గరలోనే వెళ్దాం. నవగ్రహాల్లో ఒకడు. ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వింటారా ఎప్పుడన్నా?
అవును, వింటాను.
ఈసారి జాగ్రత్తగా వినండి. ఈ నవగ్రహాలన్నీ కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి పొద్దున్నే, అయ్యా మేము మీ దాసులం వచ్చాము, మాకేదన్నా పని కల్పించండి అని వెంకటేశ్వర స్వామిని అడుక్కుంటాయి. ఎవరు?
గ్రహాలు.
నవగ్రహాలు. నవగ్రహాలే వెంకటేశ్వర స్వామిని అడుక్కుంటే శనేశ్వరుడి కొడుకు అంటే నవగ్రహాల కొడుకు, వాడికి మీరు గుళ్ళు కట్టి పూజ చేయటం ఏంటి? అసలు శనీశ్వరుడి కొడుకు పేరు మాందీశ్వరుడు కాదు.
రాముడికి
ఒక్క నిమిషం, మాంది. ఇంకొక పేరు గుళిక. అసలు ఈ ఉపగ్రహాలకి గుళ్ళేంటి? ఉన్నవే 9 గ్రహాలు, చెప్పే వాళ్ళకి 11 గ్రహాలు ఎట్ట చెప్తారు? ఏ శాస్త్రంలో ఉంది? ఏ పురాణంలో ఉంది? వీళ్ళకి వీళ్ళు పని పాట లేకుండా శ్మశానాల్లో గుళ్ళు కట్టి కొత్త కొత్త దేవుళ్ళందరినీ పేర్లు తీసుకొచ్చి శ్రీ బోధానంద అంట, బోధానంద అన్నాడు. ఆయన వీడియోలో నేను చూసా.
అవును.
ప్రేతము అంటే దెయ్యం కాదుట, ఆకారం లేని వస్తువు అంట.
అవును, చెప్పాడు.
సిగ్గుందా వాడికి అసలు చెప్పడానికి?
నేను చూసా.
ఆకారం లేని వస్తువు ఏంటి? ఇప్పుడు దేవుళ్ళందరికీ ఆకారాలు ఉన్నాయా?
శివుడికి కూడా లేదు. శివుడు
ఏ దేవుడికి ఆకారాలు లేవు.
అవును.
మరి వీళ్ళంతా ప్రేతాలా?
ఆడు స్వామేనా అసలు? ఇలాంటివా జనాలకు చెప్పేది? మనకి కొత్త గుళ్ళు అక్కర్లా, కొత్త స్వామీజీలు అక్కర్లా, ఉన్న గుళ్ళకి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలు. శ్మశానంలో గుడికి ఎవడండి వెళ్తాడు? శివాలయం అంటే ఎప్పుడూ కూడా శివాలయాన్ని చూసి మన ఊరి దిక్కుల్ని చెప్పచ్చు.
అవును.
ఉత్తరం వైపు పానపట్టం ఎటు ఉంటే అది శివాలయం ఉత్తర దిక్కు. ఈయన ఏ దిక్కులో పెట్టాడండి శ్మశానంలో? మంగళగిరిలో
ఇటు పడమర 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 పడమర.
పడమడగో ఇంకోటి ఎక్కడో అక్కడ పెట్టాడు. సిగ్గుండక్కర్లా ప్రతిష్ఠించిన వాడికి. ఏమని ఏ మంత్రాలు చదివి ప్రతిష్ఠించాడు? ప్రేతగ్రహం అని రుక్మాంగదరావే చెప్పాడు కదా. ఏ ప్రేతగ్రహ మంత్రాలు చదివాడా? ఏ తమాషాలు ఆడుతున్నారా వీళ్ళంతా? నాటకాలు ఆడుతున్నారా? ఇలాంటి గుళ్ళకి వెళ్ళిన వాళ్ళంతా కూడా మాందీశ్వరుడు ఏదో ఒక ఈశ్వరుడు పెట్టాడు కదా, అసలు ఆ గుళ్ళే లేవు, కొత్తగా పెట్టుకుంటున్నారు వీళ్ళంతా. శ్మశానాల్లో గుళ్ళకి వెళ్ళొద్దు. పైగా ఇంకోటి చెప్తాడు, 9 చెంబులు నీళ్లు పోస్తేనంట దాని మీద పితృతరాలు పులకించిపోతాయంట. శ్రీ బోధానందకి ఏమన్నా కల్లా కనపడి చెప్పాడా శివుడు? తమాషాలు ఆడుతున్నారా వీళ్ళు? పిచ్చి పెడతారు జనాలు. పిచ్చెక్కి రోడ్డు మీద పిచ్చి కుక్కల్లాగా తిరుగుతారు. ఈ మంగళగిరి వెళ్ళిన వాళ్ళే ఇద్దరు వచ్చారు నా దగ్గరికి, కంప్లీట్గా బ్రెయిన్ దొబ్బింది. సాక్ష్యం ఎదురుకుండా ఉన్నాడు, అడగండి. ఎంతమంది జీవితాన్ని నాశనం చేస్తారు?
మాకు తేడా వచ్చింది.
అందరికీ తేడా వస్తుంది. అసలు ఎందుకు వెళ్తున్నారు? చేతులెత్తి దండం పెడుతున్నాయి నేను అందరికీ. గుళ్ళకి వెళ్ళండి, శ్మశానాలకు కాదు వెళ్ళాల్సింది. శ్మశానంలో ప్రతిష్ఠించిన శివలింగాలకు కాదు వెళ్ళాల్సింది. శివలింగాలకు ఎప్పుడు వెళ్తారు శ్మశానంలోకి? కొంతమందికే వెళ్తారు. ఏవో సాధనలు చేసుకునే వాళ్ళు వెళ్తారు. జుట్లు విరబోసుకొని చెంబులు చెంబులు శ్మశానానికి వెళ్ళి నీళ్లు పోసి శివుడి మీద, అది శివుడు కాదురా బాబు ప్రేతవరా అని చెప్పినా కూడా ప్రేతానికి నీళ్లు పోసి నిద్ర లేపుతున్నారా? లేపి తన్నించుకోవడం అంటే ఇది కాదు. కోసి కారం పెట్టాలి ఇట్లాంటి వాళ్ళందరికీ. బుద్ధుండక్కర్లా. రమ్మనండా రుక్మాంగదరావు, నేను కూర్చుంటా డిబేట్లో. ఏ శాస్త్రంలో ఉందో చెప్పమానండి.
నవగ్రహాలే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మాకు ఆహారాన్ని కల్పించమని అడుక్కుంటాయి. శని కొడుకంట ఈడు, ఈడికి గుడంట, అదేదో తమిళనాడులో ఆడు కట్టాడంట, ఇక్కడ ఈయన దాన్ని డెవలప్ చేస్తున్నాడంట. ఏం పిచ్చి పిచ్చిగా ఉందా? తోలు తీస్తా ఒక్కొక్కడికి పిచ్చి ఆశాలు వేస్తే. చక్కగా గుళ్ళకి వెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి.
అవును.
ఇక ప్రేతగ్రహాల గుడి ఏంటండి అసలు?
హ్మ్.
చెప్పేవాళ్ళు ఏవో చెప్తుంటారు, పనికి మాలిన జనాలకి బుద్ధి ఉండక్కర్లా. ఇప్పటికైనా అలాంటివి మానేయండి. పిచ్చెక్కి రోడ్డు అమ్మడి పడి తిరుగుతుంటారు. అది విషయం. చివరికి చెప్పాలనుకుంది చెప్పా, విన్నారా బాగుపడతారు, లేదంటే భ్రష్టు పడతారు.
హ్మ్. హ్మ్.
అది సర్వేజనా సుఖినో భవంతు.
Thank you sir.
Mangalagiri శ్మశానంలో మాందీశ్వరుడు గుడికి వెళ్ళారు. ఆ శ్మశానంలో గుడికి వెళ్ళిన 5గురు పిచ్చెక్కి నా దగ్గరికి వచ్చారు.
హ్మ్.
ఆధారాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
వీళ్ళందరి బాధ్యత రుక్మాంగదరావు తీసుకుంటాడా?
హ్మ్. తీసుకోవడం.
మరెందుకు వాడనకాలు తిరుగుతున్నారు?
హ్మ్.
అసలు ఇంకా మీకు అర్థం కానిది ఏంటంటే, అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు? అక్కడ నీళ్లు పోస్తే పితృదేవతలు శాంతిస్తారు అని చెప్తున్నారు.
హ్మ్.
గయా అనే క్షేత్రం ఉంది. ఎందుకుంది
అవును. విన్నాము.
గయ? ఎందుకుంది?
పితృదేవతలు పూజ.
పితృదేవతల కోసమే ఉంది.
హ్మ్.
అక్కడ వాళ్ళు చెప్పే మంత్రం ఏంటి?
హ్మ్.
ఎక్కడ ఏ మంత్రం చెప్పినా ఈ క్రతువుల్లో, అంటే తద్దినాలు, మాసికాలు, పిండ ప్రదానాలు, ఈ క్రతువుల్లో ఎక్కడ ఏ మంత్రం చెప్పినా ప్రపంచం మొత్తంలో చివరికి వచ్చేది ఒకటే మంత్రం, గయా శ్రాద్ధ ఫలితమస్తు.
హ్మ్.
అటువంటి గయను వదిలిపెట్టి మంగళగిరి శ్మశానానికి వెళ్తా, శ్రీబోధానంద పెట్టినటువంటి మాందీశ్వరుడు గుడికి వెళ్తా, ప్రదోషకాలంలో ఆయనకి పూజలు చేయాలా ప్రేతాలకి? సిగ్గుండక్కర్లా? చనిపోయిన వాళ్ళకి, గయలో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి కోపగయ అని ఒక ప్రదేశం ఉంది,
హ్మ్.
వాటిల్లో చేస్తారు క్రతువులన్నీ.
హ్మ్.
పిఠాపురంలో పాదగయ ఉంది.
హ్మ్.
ఈ గయలో వదిలిపెట్టి ఈ మాందీశ్వరుడు అసలు లేని దేవుళ్ళని ఎందుకు సృష్టిస్తారు?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరికీ పిచ్చెక్కింది. మీ మంగళగిరి వాసులకి నాకు తెలిసి 6 వచ్చారు నా దగ్గరికి.
హ్మ్.
మీరొకళ్ళు, ఇంకొకళ్ళు ఒకళ్ళు, ఇంకొకడు రోడ్డు మీద పడి పిచ్చెక్కి తిరుగుతున్నాడు.
హ్మ్.
వీళ్ళందరి బాధ్యత రుక్మాంగదరావు తీసుకుంటాడా?
హ్మ్.
రమ్మనండి వాడిని, నేను శాస్త్రానికి రెడీ. ఆయనకేమొచ్చో?
హ్మ్.
Half knowledge is most dangerous అని నోటికి ఏది వస్తే అది చెబుతూ కొత్త కొత్త దేవుళ్ళని సృష్టిస్తూ డబ్బుల కోసమా?
వాళ్ళు బాగానే ఉంటారు తిండి తింటా, నష్టపోయేది ఎవరు?
మనమే హిందువులు.
ఇప్పుడు మీరు నష్టపోయారండి, ఎవరు బాధ్యులు దానికి?
హ్మ్.
మీరు అక్కడ గుడి ఉందనేగా, అదేదో ప్రచారం చేస్తేనే కదా మీరు మంగళ శ్మశానానికి వెళ్ళింది.
అవును.
ఇప్పుడు నష్టపోయింది మీరు, ఎవరు బాధ్యత వహించాలి? సరే రండి, రుక్మంగళరావు రమ్మనమనండి. నేను తమాషాలు ఆడుతున్నారా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారా? అందుకు కదూ దేశం నాశనం అవుతుంది. ప్రకృతికి కోపం వస్తే నాశనం అయిపోయేది మనమే. మనమేదో అనుకుంటాం ఏం ప్రళయాలు వస్తాయిలే అని. ఒక్కసారిగా జలం వదిలేసిందంటే రోడ్డు మీదకి నీరు కొట్టుకుపోతాం అందరం.
అవును.
ఇప్పుడు చెప్తున్నాను రాసుకోండి, 2027 సంవత్సరం లోపల ఇంటర్నెట్ వ్యవస్థే బంద్ అయిపోతుంది కొద్ది రోజుల పాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిరోజు ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, వాయు ప్రమాదాలు జరుగుతాయి, జల ప్రమాదాలు జరుగుతాయి. ఇవన్నీ రాబోయే ఈ రెండేళ్లలోనే జరుగుతాయి. అతి దారుణంగా ప్రజలు నష్టపోతారు. ఇంకొకసారి యుద్ధ వాతావరణం కూడా వచ్చే అవకాశం 100కి 100% ఉంది. ఇవి గనక జరగకపోతే నేను అసలు మీడియా ముందుకే రావటం మానేస్తా. ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతిదీ జరిగింది, ప్రతిదీ నా వీడియోస్ అన్నీ చూసుకోవచ్చు మీరు, ప్రతిదీ జరిగింది.
చూసాను.
అంత ధైర్యంగా ఎవరు చెప్పలా, భగవంతుడి కృప వల్ల నేను చెప్పగలుగుతున్నా.
జగన్ జగన్‌ది కూడా చెప్పారు కదా!
నా గొప్పతనం కాదు, కానీ ఎంత చెప్పినా మంచిని ఎక్కించుకోవట్ల జనాలు, చెడు వైపే వెళ్తున్నారు. ప్రకృతికి కోపం వచ్చి వికృతిగా మారింది అంటే నాశనమే. 27 లోపల అంతా నాశనమే. ఎంతమంది చస్తారో చూడండి, ఎన్ని అగ్ని ప్రమాదాలు జరుగుతాయో చూడండి, ఎన్ని విమాన ప్రమాదాలు జరుగుతాయో చూడండి. వీటన్నిటికీ తట్టుకొని నిలబడాలి అంటే ఒక్క భగవత్ స్మరణే. పిచ్చి పిచ్చి గుళ్ళకి వెళ్ళొద్దు. ఆ పిచ్చి గుళ్ళకి వెళ్తేనే పిచ్చెక్కుతారు. మనమంతా పిచ్చెక్కింది పిచ్చెక్కింది అంటాం, పిచ్చిగా ఎక్కింది. దెయ్యాలు పడితే శరీరం మీదకి దోల తీరిపోతుందంటారే, గులాబ్ జాములు గులగుల్లాడుతూ చేతికి వస్తాయి. ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మద్దు. ఈ మాందీశ్వరుడు అనేటువంటి వాడే లేడు, వాడు దేవుడు కాదు, ప్రేతగ్రహం. ప్రేతగ్రహము అంటే ఆకారం లేనిది కాదు, ప్రేతము అంటే దయ్యము అని అర్థం. దానికి అర్థాలు కూడా తెలియకుండా పిచ్చి పిచ్చి కథలన్నీ కథలు అల్లుతూ చేస్తున్నారంటే మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మానుకోండి. లేదంటే మంగళగిరిలో గుడి ధ్వంసం అయ్యేదాకా అవసరమైతే నేను నిరాహార దీక్ష అయినా చేస్తా.
అందరినీ కూర్చోబెట్టి ఎంతమంది అయితే నష్టపోయారో అందరూ నా దగ్గర ఫోన్లో మాట్లాడారు, అందరినీ కూర్చోబెట్టి ధర్నా చేస్తా. శ్మశానంలోకి వెళ్ళి పూజలు చేయటం ఏంటండి? సిగ్గుందా మనకి? అసలు ఆడవాళ్ళు శ్మశానానికి వెళ్ళొచ్చా? దహన కార్యక్రమం జరుగుతుందంటేనే ఆడవాళ్ళని రానియం మనం.
అవును.
అటువంటిది శ్మశానానికి ఎలా వెళ్తారు ఆడవాళ్ళు? పైగా జుట్టు విరబోసుకొని గుడికే వెళ్ళకూడదు, శ్మశానానికి వెళ్తారా? అంటే ప్రేతాన్ని తొందరగా దా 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 పట్టుకో అని ఇచ్చేస్తున్నారా?
అసలు అసలు వెళ్ళకూడదు. జుట్టు అసలు ఇరబోసుకోకూడదు.
దాన్నే లేపు తన్నించుకోవటం అంటారు. ఇప్పటికైనా మారండి, లేదంటే నిరాహార దీక్ష కింద vishnu గారిని కూర్చోబెడతా, అక్కడ రెడ్డి గారిని కూర్చోబెడతా, మిమ్మల్ని కూర్చోబెడతా, ఇంకా మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెడతా. వాళ్ళ జీవితాలన్నీ నాశనం అయిపోయినాయి కదండి. ఆయన చూడండి, వాడు పిచ్చోడైపోయాడు. ఏంట్రా నాయనా అంటే, నీకెంత కావాలరా నెలకి సంపాదన అంటే, ఎవరైనా రోజుకో 1000 రూపాయల సంపాదన వస్తే చాలనుకుంటాడు. నెలకి 2 లక్షలు కావాలంట. వాడు చేసుకునే వర్క్ ఏంటి? ఫ్రేములు. పిచ్చెక్కిందనుకోవాలో ఏమనుకోవాలి వాడిని? వాడిని ఎట్ట పిలిచినా పలుకుతున్నాడు వాడు. ఆ ఇది మైండ్కి ఎక్కేసింది. ఇప్పుడు ఆయన బాగు చేయటం ఎవరు బాధ్యత తీసుకుంటారు? దయచేసి ఇలాంటి వాటికి చేయొద్దండి. ఒకటి 10 సార్లు చెప్తున్నా, రెండు చేతులెత్తి నమస్కారం పెట్టి చెబుతున్నా, ఇలాంటి వాటికి వెళ్ళొద్దు. ఉన్న దేవుళ్ళను కొలవండి చాలు. స్వస్తి. ఈసారా.